ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు జగ్గయ్యపేట సర్కిల్ పరిధిలోని జగ్గయ్యపేట, చిల్లకల్లు, వత్సవాయి, పెనుగంచిప్రోలులో ఉదయం పది గంటల నుండి ఈ విద్యా సంస్థలు, కోచింగ్ సెంటర్స్, దేవాలయాలు, స్టూడెంట్స్ ఉండేటటువంటి హాస్టల్ పరిధిలో సిగరెట్లు అమ్మినా, గంజాయి అమ్మినా, గంజాయి రవాణా చేసినా, గంజాయి సేవించినా వీటి మీద అవగాహన ఏర్పాటు చేయడం నిమిత్తం, అదేవిధంగా ఈ వీటిని అమ్మే వాళ్ళ మీద, అదేవిధంగా కొనుగోలు చేసే వాళ్ళ మీద, రవాణా చేసే వాళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ మరియు కోప్టా యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకునే నిమిత్తం ఈరోజు ఉదయం నుంచి ఈ విద్యా సంస్థలు, దేవాలయాలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పాన్ షాపులు, బడ్డీ షాపులు, క్యాంటీన్లు తనిఖీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఓపెన్ ప్లేస్లో స్మోకింగ్ చేసేవారి మీద కోప్టా యాక్ట్ సెక్షన్ ఫోర్ ప్రకారం పెనాల్టీ ఇంపోజ్ చేయడం జరిగింది. దయచేసి ఎవరు కూడా నిషేధిత మత్తు పదార్థాలను అమ్మవద్దు, తరలించవద్దు, సేవించవద్దు. వీటిని అమ్మినా, సేవించినా, తరలించినా ఈ కఠినమైన శిక్షలు విధించబడతాయి. కాబట్టి ఇది ఒక సూచనగా భావించి ఈ విధమైనటువంటి నేరాలకు పాల్పడే వాళ్ళకి తస్మాత్ జాగ్రత్త.